ప్రభుత్వ హాస్పిటల్ అవినీతిపై చర్యలు తీసుకుని కరీంనగర్ జిల్లా కలెక్టర్కి, సిపిలకు All India Forward Bloc Party జిల్లా ప్రధాన కార్యదర్శి బండారు శేఖర్ లీగల్ నోటీసులు పంపించినట్లు మీడియా సమావేశంలో పేర్కొన్నారు. కరీంనగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బండారు శేఖర్ మాట్లాడుతూ అవినీతి అధికారులను సస్పెండ్ చేసి ఉద్యోగం నుండి రిమూవ్ చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ హాస్పిటల్లో 4.50 కోట్లకు పైగా అవినీతి కుంభకోణంపై తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, కరీంనగర్ జిల్లా కలెక్టర్, సిపి, ఇతర అధికారులకు లీగల్ నోటీసులు పంపించామన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగినటువంటి 4.50 కోట్ల అవినీతి కుంభకోణంపై ఎలాంటి చర్యలు తీసుకోనందున అవినీతి అధికారులైన డాక్టర్ కృష్ణప్రసాద్, డాక్టర్ నవీన అదే స్థానంలో కొనసాగించడంపై రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర డీజీపీ, ప్రిన్సిపల్ సెక్రటరీ, హెరిం శాఖ, health medical family welfare secretary, Telangana state vigilance commission, Karimnagar జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు అందజేసినా పట్టించుకున్న పాపాన పోలేదని వాపోయారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మేము ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ కరీంనగర్లో ఉన్నటువంటి ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో జరిగినటువంటి అవినీతి ఏదైతున్నదో 2021 నుంచి 24 వరకు అవినీతి జరిగిందని చెప్పేసి అప్పటి ఎంక్వైరీ కమిటీ, అప్పటి జిల్లా కలెక్టర్ గారు ఎంక్వైరీ చేపించారు. ఒక కమిటీ వేశారు. ఆ కమిటీకి చైర్మన్గా doctor Lalithadevi enquiry committee chairman, enquiry committee report కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో ప్రభుత్వ హాస్పిటల్లో జరిగినటువంటి అవకతవకలు, నిధుల దుర్వినియోగం పైన పూర్తి ఎంక్వైరీ రిపోర్ట్ ఇచ్చారు. ఈ ఎంక్వైరీ రిపోర్ట్లో దాదాపు 3.5 నుంచి 4.5 కోట్ల వరకు బిల్స్ ఏవైతున్నాయో వాళ్ళు ఖర్చు పెట్టారో ఆ ఖర్చుకు సంబంధించింది వేటికి కూడా బిల్స్ సబ్మిట్ చేయలేదని చెప్పేసి ప్రధానంగా చెప్పడం జరిగింది. హెచ్డిఎస్ హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీకి సంబంధించినటువంటి నిధులు కావచ్చు, కాయకల్ప అంటే ఎన్హెచ్ఎం నిధులు, నేషనల్ కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా వాటి కూడా బిల్స్ లాంటి కానీ రసీదులు కానీ ఓచర్లు కానీ ఇట్లాంటివి ఏం పెట్టకుండా నిధులు దుర్వినియోగమైందని చెప్పేసి ఒక దగ్గర 35 లక్షలు, ఒక దగ్గర 55 లక్షలు, ఒక దగ్గర 15 లక్షలు, ఒక దగ్గర 1,50,000 ఇట్లా చూసుకుంటూ పోతుంటే ప్రతి దాంట్లో కూడా మనకు ఎక్కడ కూడా బిల్లు not submitted, not submitted అనే ఉన్నది. తర్వాత డీజిల్ పెట్రోల్కి సంబంధించి కూడా 3,96,000 రూపాయలు ఖర్చు అయితే దాంట్లో కేవలం 45,000కు మాత్రమే బిల్స్ సబ్మిట్ చేశారని చెప్పేసి కూడా మెన్షన్ చేశారు. మిగతా వాటికి బిల్స్ సబ్మిట్ చేయలేదని చెప్పేసి కూడా ఈ రిపోర్ట్లో, ఎంక్వైరీ కమిటీ వేసిన రిపోర్ట్లో మెన్షన్ చేసి ఇది 2024 1వ నెల 8వ తారీఖు నాడు జిల్లా కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. ఇక్కడ చివరిలో డేట్ ఉన్నది. అంటే సంవత్సరం నరవుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఈ ఎంక్వైరీ రిపోర్టు పైన జిల్లా కలెక్టర్ గారు ఏం చర్యలు తీసుకున్నారని చెప్పి సందర్భంగా మేము జిల్లా కలెక్టర్ కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, వీళ్ళందరికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు.